Karthika puranam 19వ అధ్యాయం. ఈరోజు ఈ కథను వింటే చాలు, సకల బాధలు తొలగి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. విష్ణుమూర్తి దుర్వాసురుడితో తిరిగి ఇలా చెప్తూ ఉన్నాడు. ఇంత జరిగినా అంబరీషుడికి నీపై కోపం రాలేదు. తన కారణంగా సుదర్శన చక్రం నిన్ను తరమటం పట్ల ఆయన ఆవేదన చెందుతూ ఉన్నాడు. బ్రాహ్మణ హత్యా దోషం తనకు అంటుకుంటుందని ఆయన ఆందోళన చెందుతూ ఉన్నాడు. అందువలన సుదర్శన చక్రం నిన్ను ఏమీ చేయకుండా ఉండాలంటూ కోరుతున్నాడు. కనుక నీవు ఆయన దగ్గరకు వెళ్ళటమే అన్ని విధాలా మంచిది అని దుర్వాసురుడితో విష్ణుమూర్తి అంటాడు. దాంతో తిరిగి అక్కడి నుంచి దుర్వాసురుడు పరుగు మొదలు పెడతాడు. సుదర్శన చక్రం తరుముతూ ఉండగానే దుర్వాసురుడు పరుగులు తీస్తూ భూలోకానికి చేరుకుంటాడు. తనని రక్షించమంటూ అంబరీషుణ్ణి కోరతాడు. దుర్వాసుడిని సుదర్శన చక్రం సమీపిస్తూ ఉండటం చూసిన అంబరీషుడు సుదర్శన చక్రాన్ని నిలువరించే ప్రయత్నం చేస్తాడు. దుర్వాసురుడు చాలా ఆందోళనతో ఉన్నాడని, బ్రాహ్మణుణ్ణి సంహరించకూడదని చెప్తాడు. ఆయనను అంతం చేసే ఆలోచనను విరమించుకోమని కోరతాడు. వెంటనే వెనక్కి తగ్గవలసిందిగా కోరతాడు. అంబరీషుడి మాటలను పట్టించుకోకుండా సుదర్శన చక్రం దుర్వాసురుడి పైకి దూసుకు వస్తూనే ఉంటుంది. తన మాట వినిపించుకోకుండా దుర్వాసుడిని సంహరించడానికి వస్తున్న సుదర్శన చక్రానికి అంబరీషుడు ఎదురు వెళ్ళి నిలబడతాడు. సుదర్శుడి పట్ల తనకు గల గౌరవాన్ని గురించి చెప్తాడు. అయితే తనను శరణు కోరిన ఒక బ్రాహ్మణుణ్ణి కాపాడటం కోసం సుదర్శనుడితో యుద్ధానికి దిగడానికి కూడా వెనుకాడనని అంటాడు. అందువలన వెనుదిరిగి వెళ్ళమని అంటాడు. ఆ మాటలను పట్టించుకోకుండా సుదర్శన చక్రం దుర్వాసుడి పైకి వస్తూ ఉండటంతో ఆగ్రహావేశాలకు లోనైన అంబరీషుడు విల్లును ఎక్కుబెడతాడు. అప్పుడు సుదర్శనుడు నవ్వుతూ అంబరీషుడి దగ్గరికి వస్తాడు. ఆయన స్వామి భక్తిని, శరణాగతులను రక్షించటంలో ఆయన గొప్పతనాన్ని లోకానికి చాటి చెప్పటం కోసమే అలా పరీక్షించానని చెప్తాడు. ఆయన అభ్యర్థన మేరకు దుర్వాసుడిని వదిలివేస్తున్నానని చెప్తాడు. అప్పుడు సుదర్శనుడికి భక్తి శ్రద్ధలతో అంబరీషుడు నమస్కరించటంతో సుదర్శనుడు వెనుదిరుగుతాడు. సుదర్శనుడు వెళ్ళగానే దుర్వాసుడి దగ్గరకు వెళ్ళి అంబరీషుడు ఆయనను సాదరంగా లోపలికి ఆహ్వానిస్తాడు. తన వలన ఆయనకు కలిగిన అలసటను గురించి ప్రస్తావిస్తాడు. తన వలన ఆయనకు ఇబ్బంది కలిగినందుకు మన్నించమని కోరతాడు. తన ఇంట భోజనం చేసి తన దోషాలు ఏవైనా ఉంటే తొలగించవలసిందిగా కోరతాడు. ఆయన వినయ విధేయతలు దుర్వాసుడి మనసును కదిలించి వేశాయి. అంబరీషుడి గొప్పతనమేమిటనేది అప్పుడు ఆయనకు అర్థమవుతుంది. అప్పుడు దుర్వాసుడు, నాయనా అంబరీష, చిన్నవాడివైపోయావు. కానీ నిజానికి నేనే నీకు నమస్కరించాలి. నువ్వు దైవశక్తిని సైతం ఎదిరించి నా ప్రాణాలను కాపాడావు. తపోబల సంపన్నుడినైన నేను ఎంతో తొందరపడ్డాను. కానీ నీవు చాలా ప్రశాంత చిత్తుడివై వ్యవహరించావు. శ్రీ మహావిష్ణువు కరుణా కటాక్షాలు నీ యందు ఎందుకు అంతలా ఉన్నాయనేది నాకు ఇప్పుడు అర్థమయ్యింది. నీలాంటి వాడితో కలిసి భోజనం చేయటమే మహాభాగ్యం అంటూ అంబరీషుడిపై తనకు గల అభిమానాన్ని వ్యక్తం చేశాడు. ఆ తర్వాత భోజనం చేసి అంబరీషుణ్ణి ఆశీర్వదించి అక్కడి నుంచి తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి 19వ అధ్యాయము 19వ రోజు పారాయణము సమాప్తం.